దేవుడికి కోపం వచ్చిందా? ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు, వరదలు, భూకంపాలు, లేకపోతే అగ్ని అంతా నాశనం చేసేటప్పుడు మనకి సాధారణంగా వచ్చే ఆలోచన ఏంటంటే, ప్రకృతి దేవుడు మనకి మీద కోపం చూపించాడని. ఎలా వీటిని మనం అర్థం చేసుకోవాలి? కొంతమంది దేవుడి మీద కోపంతో, లేకపోతే దేవుడి మీద విశ్వాసం లేక దేవుని వదిలేస్తారు. మన జీవితాలు మనం చూసుకుంటే చాలు, చర్చికి వెళ్ళినా వేస్ట్, చందాలు ఇచ్చి రోజు ప్రార్థన చేసుకోవడం ఇవన్నీ వేస్ట్ అని. కానీ ఇదే పరిస్థితుల్లో దేవుడే లేకపోతే ఈ వరదల్లో తాగునీరు లేకుండా, తిండి లేకుండా, ఎంతో వేదనతో ఉన్నప్పటికీ కూడా దేవుడు మమ్మల్ని ప్రాణాలతో రక్షించాడు, మరొక అవకాశాన్ని ఇచ్చాడు. జీవితానికి ఉన్న విలువను మరొకసారి గుర్తు చేసి ఆయన వద్దకు పిలుస్తున్నాడు అని గ్రహించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.